క్రెడిట్ చోరీ అంటూ వైసీపీ చేస్తున్న విమర్శలపై లంకా దినకర్ స్పందించారు. ప్రజాధనాన్ని చోరీ చేసిన జగన్ నేడు క్రెడిట్ చోరీ అంటున్నారని ఆక్షేపించారు. దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు మాట్లాడటం ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. జగన్ పాలనలో అస్తవ్యస్తంగా భూములు రీసర్వే చేశారని, వాటిని సీఎం చంద్రబాబు నేతృత్వంలోని డబుల్ ఇంజన్ సర్కార్ పారదర్శకంగా భూముల రీసర్వే ప్రక్రియ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ ప్రక్రియ పూర్తయితే భూమి హక్కుదారులకు వారి భూముల భౌగోళిక వాస్తవ హద్దులతో కూడిన హక్కు స్పష్టంగా డిజిటలైజేషన్ చేయబడి భూమి హక్కుల రికార్డు పారదర్శకంగా ఉంటాయన్నారు లంకా దినకర్.
ఈ మధ్య నిరంతరం వినపడుతున్నటువంటి మాట క్రెడిట్ చోరీ. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రజాధనాన్ని చోరీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అనుంగులు ఇప్పుడు క్రెడిట్ చోరీ అంటూ దయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడటం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అస్తవ్యస్తంగా భూముల రీసర్వేను నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ పారదర్శకంగా భూముల రీసర్వే ప్రక్రియని చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. భూముల భౌగోళిక వాస్తవ హద్దులతో కూడినటువంటి హక్కు స్పష్టంగా హక్కుదారునికి డిజిటలైజేషన్ చేయబడి భూమి హక్కుల రికార్డులు పారదర్శకంగా ఉండటానికి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. వెంటనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భూముల రీసర్వే నిర్ణయము మేము అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయము, రాష్ట్రంలో క్రెడిట్ చోరీ యథేచ్ఛగా జరుగుతుందని తన గళాన్ని ఆయన వినిపిస్తూ ఉన్నారు. అసలు భూములు రీసర్వే నిర్ణయం ఎవరిది, విధి విధానాలు ఎవరు రూపొందించారు, దానికి అవసరమైనటువంటి నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేటటువంటి కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి AndhraPradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయటం మన రాష్ట్ర ప్రజల దురదృష్టం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము దేశంలోని అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి భూములను సమగ్ర రీసర్వేతో రికార్డులను పారదర్శకంగా డిజిటలైజేషన్ చేయాలి అనేటటువంటి ఒక సదుద్దేశంతో స్వామిత్వ అనేటటువంటి పథకాన్ని వారు ప్రవేశపెట్టి దానికి అవసరమైనటువంటి నిర్వహణకు మార్గదర్శకాలని, నియమాలని, నిబంధనల్ని రూపొందించి వాటి నిర్వహణకు అవసరమైనటువంటి సాంకేతిక పరికరాలని అందించి దానికి అవసరమైనటువంటి నిధుల్ని సమకూర్చి ఈ పథకం అమలుకు రాష్ట్రాల్లోని రెవెన్యూ మరియు పంచాయతీ రాజ్ శాఖలను నోడల్ ఏజెన్సీలుగా భూముల రీసర్వే కోసం క్షేత్రస్థాయిలో కార్యాచరణ కోసం వారిని నోడల్ ఏజెన్సీగా పెట్టడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా అమలు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూములు రీసర్వే కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను తన బొమ్మలతో రా సర్వే రాళ్లపైన తయారు చేయించటం, అలాగే ప్రజల యొక్క భూమి హక్కుల రికార్డులు పొందుపరిచేటటువంటి పాస్బుక్ టైటిల్ డీడ్ల మీద ఆయన ఫోటోల్ని ముద్రించుకోవటం వెగటు పుట్టించింది.
రాష్ట్రంలో ఈ మధ్య నిరంతరం వినపడుతున్నటువంటి మాట క్రెడిట్ చోరీ. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రజాధనాన్ని చోరీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అనుంగులు ఇప్పుడు క్రెడిట్ చోరీ అంటూ దయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడటం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అస్తవ్యస్తంగా భూముల రీసర్వేను నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్.